కుప్పం ఆర్టీసీ డిపో పూర్వ వైభవం సంతరించుకోనుంది. గడిచిన సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడం, కుప్పం నియోజకవర్గం ప్రాతినిధ్యం వహిస్తున్న నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో గతంలో ఇతర డిపోలకు తరలి వెళ్లిన ఆర్టీసీ బస్సులు మళ్లీ కుప్పం డిపోకు తిరుగుముఖం పడుతున్నాయి. గతంలో ఉన్న నూట నాలుగు బస్సుల సంఖ్య గణనీయంగా పడిపోవడంతో కుప్పంలో పలు సర్వీసులు నిలిపివేయబడ్డాయి. ఈ నేపథ్యంలో కుప్పం ఆర్టీసీ డిపో నుండి గత ప్రభుత్వంలో ఇతర డిపోలకు తరలివచ్చిన ఎక్స్ప్రెస్, సూపర్ లగ్జరీ బస్సులను వెంటనే కుప్పానికి తరలించాలని అధికారులకు ఆదేశాలు అందాయి. ఇందులో భాగంగా పలు బస్సులు ఇప్పటికే కుప్పం ఆర్టీసీ డిపోకు చేరుకోగా మిగిలిన బస్సులు సోమవారం సాయంత్రానికల్లా డిపోకు చేరుకుంటాయని అధికారులు వెల్లడించారు. రేపటి నుండి కుప్పం డిపోలో తొంభై ఎనిమిది బస్సు సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి. వీటి పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కుప్పం ఆర్టీసీ బస్టాండ్ ఆధునీకరణ పనులు కూడా త్వరలో ప్రారంభించాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు తిరిగి వచ్చిన కుప్పం ఆర్టీసీ బస్సులకు పూజలు నిర్వహించి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు గాజుల కాదర్ బాషా, రాజ్ కుమార్, డాక్టర్ వెంకటేష్, జాకీర్, జిమ్ దాము, సత్యేంద్ర శేఖర్ మరియు తెలుగుదేశం కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి హయాంలో బస్టాండ్ నందు దాదాపుగా కుప్పం నియోజకవర్గంలో నలభై బస్సులను సర్వీసులను తీసివేయడం జరిగింది. ప్రజలు నానా ఇబ్బందులు పడటం జరిగింది. రాత్రి వేళల బస్సులు లేక మరి పల్లెలకు వెళ్ళాలంటే కూడా వారి యొక్క అధ్వాన పరిస్థితిలో వాళ్ళు ఉండి మరి బస్టాండులోనే చాలామంది పండుకునేవారు. మరి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్ప మనసుతో ప్రజలు ఇబ్బంది పడకూడదు, మరి వారికి సౌకర్యం కలిగించాలని ఒక గొప్ప ఉద్దేశంతో మరి తొంభై బస్సులను మరి సర్వీసులను ఈరోజు ప్రారంభించడం జరిగింది.
మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కుప్పం ప్రజల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గతంలో ఈ డిపోలో సుమారు నూట రెండు బస్సులు నూట తొంభై ఆరు సర్వీసులతో పేద ప్రజలకి నిత్యం మారుమూల ప్రాంతం నుండి పట్టణానికి వాళ్ళని తీసుకొస్తూ ఇక్కడ నుండి వారి యొక్క జీవన భృతికి చాలా సహాయపడేది. కానీ దురదృష్టం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి బస్సులన్నింటినీ వేరే డిపోలకు తరలించడం, మారుమూల ప్రాంతాలకి, నిరుపేదలకి, కూలీలకి ఈ రవాణా సౌకర్యం లేకుండా వాళ్ళకి చాలా కష్టాలని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అది చాలా అన్యాయం. చాలా మంది కూడా దాన్ని వ్యతిరేకించారు. పుంగనూరుకి తీసుకెళ్ళిపోవడం, పలమనేరు తీసుకెళ్ళిపోవడం, తిరుమలకు తరలించడంతో సుమారు అరవై బస్సులు ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోతే kuppam depot నిర్వీర్యమైంది. ఆర్థికంగా కూడా చితికిపోయే పరిస్థితి. కానీ ముఖ్యమంత్రిగా మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడంతో కుప్పం ప్రజలపై తనకున్నటువంటి మమకారాన్ని చూపుతూ రేపు కుప్పం పర్యటనకి వస్తున్న సందర్భంలో గతంలో ఏదైతే నూట నాలుగు బస్సులు ఉన్నాయో అన్నీ కుప్పం డిపోకి మళ్ళీ వచ్చినాయి.
ఇప్పుడు ప్రత్యేకంగా కుప్పంలో ప్రతి యూనియన్ వాళ్ళు ఏం చేసినారు అనేది మా కళ్ళ ముందు ఉంది. ఈ రాజకీయం శాశ్వతం కాదు. ఐదేండ్లు మనకు ఎటువంటి ఏమేమి వాళ్ళు వర్షాలు కురిపించిన కురిపించినారో అంతా మన మనసులో నిలిచిపోయింది అన్నమాట. మన చంద్రబాబు నాయుడు గారు నలభై ఏండ్లుగా మన కుప్పంకి ఎంత అభి అభి అభివృద్ధి చేసినా ఏం చేసినా వాళ్ళు ఒక పక్కే మాట్లాడి మనకు అవమానించిన రోజులు మర్చిపోం మేము. ఎవరన్నా ఉన్నాయి అది అది ఏఎం డిఎం సిఎం ఎవరన్నా ఉన్నాయి, ఎవరికి మర్చిపోం మేము. దయవుంచి ప్రత్యేకంగా చెప్పేదేమంటే మీ మనసులో ఉండే డిలీట్ చేసి మైండ్లో ఉండేది ఫ్లెష్ చేసుకోండి. మా నాయకుడు దొంగగా దొర. మీ